నగరంలోని సెంట్రల్ జైల్ రోడ్లో దివ్య దంపతులు శ్రీగా కోళ్లపు సుబ్బారావు నాగరత్నం పేరిట నూతనంగా నిర్మించిన వైశ్య హాస్టల్ గృహ ప్రవేశ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది తరలివచ్చిన వైశ్య సోదరుల మధ్య ఈ కార్యక్రమం పండుగ సందడిని తలపించింది వైశ్య హాస్టల్ సేవలో అనునిత్యం కర్త క్రియగా నిలుస్తున్న వైశ్య హాస్టల్ గౌరవ అధ్యక్షులు శ్రీగా కోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం మీనాక్షి దంపతుల నేతృత్వంలో పురోహితుల వేద మంత్రోచ్చారణ మధ్య ఈ కార్యక్రమం జరిగింది సుమారుగా పద్నాలుగు వందల అరవై గజాల విస్తీర్ణంలో అరవై గదులతోటి ఈ భవనాన్ని అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో నిర్మించారు చె అందరికీ నమస్కారం అండి నా పేరు ప్రగలపాటి కనకరాజు నేను ఈ హాస్టల్లో ఎనభై ఒకటి ఎనభై ఆరు సంవత్సరాల్లో ఇక్కడ రాయమండ్రి హాస్టల్లోనే చదువుకుని ఇక్కడ నుంచి విద్యాభ్యాసం పులిసిన తర్వాత హైదరాబాద్ బెంగళూరులో చదువుకుని తర్వాత విద్యారంగంలోనే నేను రెండు ఫాంసీ కాలేజీలు డిగ్రీ కాలేజీలు స్కూలు కాలేజీలు అన్నీ పెట్టడం జరిగింది నాకు ఈ హాస్టల్ నుంచే నాకు మంచి అంటే అందరూ బ్రైట్ స్టూడెంట్స్ అందరు రావడం ఇక్కడ అందరూ పోటీ పడి చదవడం దానివల్ల ఏంటంటే మా అందరూ కూడా మా బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా మంచి మంచి స్థానాల్లో అక్ చేశారు అలాంటి హాస్టల్ ఇప్పుడు ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో ఉన్న విద్యార్థులందరికీ రాయమండ్రిలో దగ్గరగా ఉన్న అన్న యూనివర్సిటీలో చదువుకోవడానికి కానీ గైట్లో చదువుకోవడం కానీ మెడికల్ కాలేజ్లో చదువుకోవడానికి కానీ రాయమండ్రి ఆర్ట్స్ కాలేజ్ పెద్ద కాలేజీ ఈ జిల్లాలోని మొత్తం వయసు పిల్లలందరూ ఇక్కడికి వచ్చేస్తారు వాళ్ళకి చదువుకోవడం కానీ మంచి వసతులతో ఈ కట్టిన కమిటీకి అందరికీ కూడా ఎందుకంటే కమిటీ ఒక అద్భుతమైన హాస్టల్ అంటే ఈ రోజుకి హాస్టల్స్ ఎలా ఉండాలా ఒక వైఫై ఎలా ఉండాలా ఒక రూమ్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉండాలా అన్నీ కూడా అటాచ్ బాత్రూము ఎవ్రీథింగ్ మంచి డైనింగ్ హాల్ అన్నీ పెట్టి రాబోయే రోజుల వయసుల్లోనూ ప్రతి స్టూడెంట్ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఆశలు ఉపయోగపడాలని ఈ ఆస్తులు కట్టిన కమిటీని అందరినీ కూడా మా పూర్వ విద్యార్థుల తరఫున నేను వాళ్ళందరినీ అభినందిస్తున్నాను చెప్పండి నూతన వైస హాస్టల్ భవన నిర్మాణం గృహప్రవేశ కార్యక్రమాలు చేసుకున్నాం ఇది రాజమండ్రిలో ఈ వైశ్య హాస్టల్ స్థాపించి దాదాపు నాకు తెలిసి డెబ్బై సంవత్సరాలు అవుతుంది ఈ డెబ్బై సంవత్సరాలుగా అనేక వేల మంది సెవెంటీ ఫైవ్ కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు సో ఏదైనప్పటికీ కూడా రాజమండ్రిలో కొన్ని వేల మంది పిల్లలు ఇక్కడ ఈ వైశ్య విద్యార్థి వసతి గృహంలో చదువుకుని ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళినటువంటి వ్యక్తులు కూడా మనకు తెలుసు కొన్ని డాక్టర్లుగా ఇంజనీర్లుగా ప్రొఫెసర్స్గా లెక్చరర్స్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా అలాగే ఇక్కడ రాజమండ్రిలో నుండి హాస్టల్ చదువుకున్న వాళ్ళు కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టడం ఐటీలో ఉన్నతమైన స్థానాల్లో ఉండడం లేకపోతే కొంతమంది ఐపీఎస్ కూడా సాధించడం రాజమండ్రి వైస్సా హాస్టల్ యొక్క ఘనత అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ రాజమండ్రిలో పెద్దలు పూర్వీకులు రాజమండ్రిలో వైస్సా హాస్టల్ నెలకొల్పాలని ఆ రోజుల్లో ఆలోచన చేశారు ఆ ఆలోచనకు అనుగుణంగానే రాజమండ్రి హోం స్వామి ఆలయం పక్కనే మరి ఆ రోజు నిర్మాణం చేసుకోవడం జరిగింది అది అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ను బట్టి అక్కడ చుట్టూ కళ్యాణ మండపాలు రావడం చుట్టూ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగడం పిల్లలందరికీ కూడా కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో మరి ఇక్కడ ఒక స్థలం ఎక్వైరీ చేయడం దాదాపు పదిహేడు వందల గజాల స్థలాన్ని ఎక్వైరీ చేసి ఈ స్థలంలో ఒక నూతన నిర్మాణం జరగాలని చెప్పి ఆలోచన చేసి మన రాజమండ్రిలో కానీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ కలిసి ఇది ఒక నిర్ణయం తీసుకుని దాదాపు సర్వాంగ సుందరంగా హైజెనిక్ ఫెసిలిటీస్తో ఇంటర్నెట్ సౌకర్యంతో వైఫై సౌకర్యంతో పిల్లలకి కూడా అన్ని రకాల వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా ఇక్కడ రెండు వందల మంది ఏకక ఏక కాలంలో అకామిడేట్ అయ్యే విధంగా మరి ఇక్కడ రూమ్స్ నిర్మించడం జరిగింది అరవై రూములతో నిర్మాణం ఒక లైబ్రరీ హాలు ఒక జిమ్ అదే కాకుండా ఒక అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ కింద ఇంకో బ్లాక్ నిర్మాణం చేయడం ఇలాగే కంప్యూటర్ ఒకటి పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అంటే ఇక్కడ దాదాపు రాజమండ్రిలో ఈ పరిసర ప్రాంతాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని ఎక్కడ వైస్ ఉన్నప్పటికీ కూడా రాజమండ్రి వైస్ ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉంది ఆ చరిత్ర నేపథ్యంలోనే మా తరంలో అంటే మేము ఉన్నటువంటి జనరేషన్లో మరి ఈ నిర్మాణం జరగాలని చెప్పి ఆలోచన చేసి రాజమండ్రిలో వయసు హాస్ట్రలు మరి ఆరు స్థలం ఎక్వైర్ చేయని టైంలో మరి బాబ్జీ గారు కూడా రోజు జనరల్ సెక్రటరీగా ఉండడం ఆ రోజు శేషయ్య గారు లాంటి పెద్దలు కూడా దీనికి నాయకత్వం వహించడం కోరందాస్ ప్రభాకర్ గారు కన్స్ట్రక్షన్ కమిటీ చైర్మన్గా ఉండడం డోనర్స్ కమిటీ చైర్మన్గా కూడా ఉండడం అలాగే ఇప్పుడు వైస్ హాస్టల్ కమిటీ ఎవరైతే ఉన్నారో అధ్యక్షులుగా కనకేష్ గారు జనరల్ సెక్రటరీగా సత్యవరపు సాంశివరావు గారు అలాగే ప్రెజనర్గా మన మా మద్దుల శివ సారీ మండవీల శివ వీరందరూ కూడా ఇంకా అనేక మంది స్నేహితులు మరి ఈ కష్టంలో భాగస్వాములు అయ్యారు ఇది రాజమండ్రికి ఒక అసెట్ అని చెప్పుకోవచ్చు కారణం ఏంటంటే మా పూర్వ తరాల వారు పూర్వ వైశ్యుల పెద్దలందరూ కూడా రాజమండ్రిలో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టి మరి రాజమండ్రిలో వైశ్యులకి ఒక రకమైనటువంటి గౌరవాన్ని తీసుకొచ్చే విధంగా ఆ రోజులో ప్రయత్నం జరిగింది మరొకసారి రాజమండ్రిలో దాదాపు ఒక ఏడు కోట్ల రూపాయలు వెచ్చించి మరి నిర్మాణం చేయడం దాదాపు రమారమి పది కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలాన్ని సేకరించుకోవడం అంటే రాజమండ్రిలో నెక్స్ట్ తరానికి ఒక పదిహేను కోట్ల రూపాయలు విలువైనటువంటి మరి ఈ ప్రాంగణాన్ని అప్పజెప్పడం జరుగుతోంది దీన్ని భవిష్యత్తులో ఖచ్చితంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా వారందరికీ కూడా మంచి జరిగే విధంగా ఇక్కడ అన్ని రకాలుగా వారి మంచి చదువులు చదువుకునే విధంగా ప్రోత్సహించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది ఇక్కడ ఉచితంగానే వసతి కల్పించడం జరుగుతుంది అలాగే ఎవరైనా పేదవారు కానీ ఇక్కడ చదువుకోవడానికి వస్తే వారు కనీసం వాళ్ళు నెలవారీ మెంటెనెన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉంటే వైశాష్ట్ర కమిటీ నుంచే కాంట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతోంది ఇది ఏదైనా రాజమండ్రిలో ఇవాళ ఈ గృహప్రవేశ కార్యక్రమంలో ఈ రాజమండ్రి వైశ్యులందరూ కూడా పాల్గొన్నారు చుట్టుపక్కల తూర్పుగోదావరి జిల్లాలోని ఆరు వైశ్యులందరూ కూడా వచ్చారు ఇదేంటంటే ఇది ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి మనకి రాజమండ్రిలో ఎంతమందికి ఈ కార్పొరేట్ లెవెల్లో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు మెడికల్ కాలేజెస్ కావచ్చు నర్సింగ్ కాలేజెస్ కావచ్చు ఫార్మసీ కాలేజీలు కావచ్చు అలాగే డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఇక్కడికి వచ్చాయి పిల్లలందరూ కూడా మరి వయసుల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు కానివ్వండి చదువుకో చదువుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానివ్వండి వాళ్ళకి ఇక్కడ ఫెసిలిటీ అని చెప్పి ఒక ప్రయత్నం చేసి ఇక్కడ తీసుకొచ్చాం గతంలో ఉన్న వైసా హాస్టల్లో కూడా వంద మంది మరి అక్కడ ఉండేవారు ఇప్పుడు దాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పి దాన్ని కూడా పునర్వైభవం తీసుకురావడానికి అక్కడ కూడా ఒక మంచి స్ట్రక్చర్ తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం ఇది త్వరలోనే ప్రారంభించుకునే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చూడతాం ఇవాళ గృహప్రవేశం పూజాది కార్యక్రమాలు ఒక శాస్త్రోక్తంగా చేయడం జరిగింది ఇది అఫీషియల్ లాంచింగ్ ఒక వన్ మంత్లో కంప్లీట్ చేసుకుని పూర్తిగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ హాస్టల్ని మరి అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంది అందరికీ కూడా వయసు పెద్దలందరికీ కూడా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ